ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. నింపెన్‌బర్గ్ ప్రాసాదం, మ్యూనిక్లోని రాణుల కోట. నింపెన్‌బర్గ్ ప్రాసాదం, ష్లాస్ నింపెన్‌బర్గ్ లేదా పాలెస్ ఆఫ్ ది నింప్స్, మ్యూనిక్లోని అద్భుతమైన రాజప్రాసాదాలలో ఒకటి. ఇది పదిహేడో శతాబ్దంలో బవేరియా పాలకులు అయిన విటెల్స్‌బాచ్ కుటుంబం వేసవి నివాసంగా నిర్మించబడింది. ఈ ప్రాసాదాన్ని ఎలెక్టర్ ఫెర్డినాండ్ మారియా మరియు ఆయన భార్య హెన్రియెట్ అడెలైడ్ ఆఫ్ సావోయ్ తమ కుమారుని జననం సందర్భంగా ఆదేశించారు. ఇది బవేరియా రాజకుటుంబపు వైభవాన్ని ప్రతిబింబించే అద్భుత చిహ్నంగా నిలిచింది. ఈ ప్రాసాదం నిర్మాణ శైలి బారోక్, రోకోకో మరియు నయా శైలుల మేళవింపుతో రూపుదిద్దుకుంది. దాని భవనం సుమారు ఆరు వందలు మీటర్ల పొడవు కలిగి యూరప్లోని అతిపెద్ద రాజప్రాసాదాలలో ఒకటిగా నిలుస్తుంది. అంతర్గత భాగంలో బంగారం, మర్బుల్ మరియు కళాత్మక స్టకో అలంకరణలతో కూడిన గదులు, గోడలపై అద్భుతమైన ఫ్రెస్కోలు ఉన్నాయి. ఇవి పదిహేడు, పద్దెనిమిదో శతాబ్దపు యూరోపియన్ కళాత్మకతను ప్రతిబింబిస్తాయి. ఇందులో ముఖ్యమైన ఆకర్షణ గ్యాలరీ ఆఫ్ బ్యూటీస్. ఇది రాజు లుడ్విగ్ మొదటి ఆదేశంతో నిర్మించబడింది.
ఇందులో వివిధ వర్గాలకు చెందిన ముప్పై ఆరు మంది సుందర మహిళల చిత్రాలు ఉన్నాయి. ప్రాసాద పరిధిలో అమాలియన్బర్గ్, బాడెన్బర్గ్ మరియు పగోడెన్బర్గ్ వంటి చిన్న పావిలియన్లు కూడా ఉన్నాయి. ఇవి రాజకుటుంబం వినోదం కోసం ఉపయోగించే అందమైన విశ్రాంతి గృహాలు. ప్రాసాదాన్ని చుట్టుముట్టి ఉన్న నింపెన్‌బర్గ్ ఉద్యానవనం సుమారు నాలుగు వందల తొంభై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇందులో సరస్సులు, కాలువలు, ఫౌంటెన్లు మరియు వెర్సాయ్ ఉద్యానవనాన్ని గుర్తు చేసే సుందరమైన పూల తోటలు ఉన్నాయి. ఇది సందర్శకులకు రాజుల వైభవాన్ని మరియు ప్రకృతి సౌందర్యాన్ని ఒకేసారి అనుభూతి పరచే ప్రదేశంగా ఉంటుంది. నేటి రోజుల్లో నింపెన్‌బర్గ్ ప్రాసాదం బవేరియా వారసత్వానికి ప్రతీకగా నిలుస్తూ జర్మనీలో అత్యంత అందమైన సాంస్కృతిక కేంద్రముగా ప్రసిద్ధి పొందింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు దీని కళా సౌందర్యాన్ని, చారిత్రక విలువను ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తారు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి.
చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.